అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. నేటి సమాజంలో ఇస్లాంని ద్వేషిస్తే, ఇస్లాంని దూషిస్తే వారు అధికారాన్ని చేపట్టవచ్చు, యూట్యూబ్లో వ్యూస్ను సంపాదించుకోవచ్చు, ప్రజలలో గుర్తింపు తెచ్చుకోవచ్చు అనేలా మారిపోయారు చాలామంది. వారు ఇస్లాంని, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని, అలాగే ముస్లింలను దూషించటమే పనిగా పెట్టుకున్నారు. అయితే వారందరికీ సమాధానం చెప్పే విధంగా, వారి ప్రశ్నలకు సమాధానంగా ఇన్షాల్లా వీడియోలు తీస్తున్నాను. ఈరోజు నేను ఎంచుకున్నటువంటి ప్రశ్న కారుణ్యమూర్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వివాహంలో ఒక వివాహం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆరు సంవత్సరాల వయసు కలిగిన హజరత్ ayesha రజియల్లాహు తాలా అన్హా గారిని వివాహం చేసుకున్నారు. తొమ్మిదవ ఏట ఆమెను కాపురానికి తీసుకుని వెళ్ళారు. ఈ విషయాన్నే చాలామంది విమర్శిస్తూ ముస్లింలు ఎవరిని అనుసరిస్తున్నారో చూడండి, ఆయన తొమ్మిది సంవత్సరాల చిన్న పిల్లల్ని వివాహం చేసుకున్నారు, చైల్డ్ అబ్యూజ్ చేశారు, ఇది ఖండించదగినది, హేయమైనది, అసహ్యకరమైనటువంటి పని చేశారు అని చెప్పి దూషిస్తూ ఎంతోమంది ప్రసంగిస్తున్నారు. మరి అది తప్పు కాదు. తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి ఆమెతో వివాహం చేసుకోవటము, ఆమెతో జీవనం సాగించటము తప్పు కాదు, పాపం కాదు, నేరం కాదు. ఇది సర్వసాధారణమైనటువంటి విషయమే. దీనిని తప్పుగా ప్రచారం చేయవద్దు అనే విధంగా నిజ వాస్తవాల వెలుగులో తెలియజెప్పాలని నా యొక్క చిన్ని ప్రయత్నం. కాబట్టి సాధ్యమైనంత వరకు నా యొక్క ఈ ప్రయత్నాన్ని ఎక్కువ మందికి చేరవేయడానికి ప్రయత్నించండి. అది తప్పు కాదు, తొమ్మిది సంవత్సరాల వయసు గల ఆమెతో కాపురం చేయటము అనే విషయాన్ని ఆధారాలతో మీ ముందు ప్రస్తావిస్తున్నాను. నా వంతు కృషి నేను చేశాను, మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. ఇస్లాం ధర్మంలో ఏదైతే తప్పులు ఎతుకుతూ ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారికి సమాధానమే ఈ యొక్క వీడియో. రండి మనం గమనిద్దాం. మీ ముందు ఒక పట్టిక ఉంచాను. సంవత్సరాలు అలాగే దేశాలు ఉన్నాయి. ఏంటవి అంటే ఏజ్ ఆఫ్ కన్సెంట్ అంటే ఏజ్ ఆఫ్ కన్సెంట్ అంటే చట్టపరమైన అనుమతి ఉంది లైంగికంగా స్త్రీతో కలవటానికి అని చెప్పి ఆ దేశాలు నిర్ణయించినటువంటి సంవత్సరాలు అవి. ఇప్పుడు ఉన్నటువంటి సమాజం రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగులో ఉన్న సమాజం ఏమంటున్నారు? పద్దెనిమిది సంవత్సరాలు వస్తే అప్పుడు ఆమెను వివాహం చేసుకోవడం కానీ లేదా ఆమెతో లైంగికంగా కలవటానికి కానీ అనుమతి ఉంది చట్టపరంగా. అంతకంటే తక్కువ స్త్రీతో వివాహం చేసుకున్న, మరేదైనా ఇల్లీగల్గా లైంగిక సంబంధం పెట్టుకున్నా అది నేరము, రేప్ కిందకు వస్తుంది అని చెప్పి చట్టం చేయడం జరిగింది మన భారతీయ ప్రభుత్వం. కాబట్టి అందరూ కూడా అంతకంటే తక్కువగా ఉన్నటువంటి వివాహాలను నేరంగా, రేపుగా, తప్పుగా భావిస్తూ ఉంటారు. అయితే ఒకసారి మనం గమనిద్దాం. మీరు చూస్తున్నట్టున్నారు, పన్నెండు సంవత్సరాల వయసు అనుమతి. ఏ దేశం? ఫిలిప్పీన్స్. ఫిలిప్పీన్ దేశంలో రెండు వేల ఇరవై రెండు వరకు కూడా ఏజ్ ఆఫ్ కన్సెంట్ అనేది పన్నెండు సంవత్సరాలు మాత్రమే. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న స్త్రీతో వివాహం చేసుకోవటం కానీ లైంగిక సంబంధం ఏర్పరచుకోవటం కానీ నేరం. పన్నెండు సంవత్సరాల దాటిన అమ్మాయితో చట్టపరమైనటువంటి అనుమతి ఉంది, తప్పేం కాదు అని చెప్పి ఆ దేశ ప్రభుత్వం తీర్మానించడం జరిగింది. అలాగే మరొక దేశం కూడా. మరి అది బాల్య వివాహం అని అందామా మన భారతదేశంలో మనం కూర్చొని మన చట్టాల ప్రకారం? అనలేము. ఎందుకంటే అది ఆ దేశ గవర్నమెంట్, అక్కడ ఉన్నటువంటి అధినేతలు, అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా తీర్మానించుకున్నారు పన్నెండు సంవత్సరాలు అని. మరి ఆ తర్వాత పదమూడు సంవత్సరాల వయసు వారు ఎవరు? జపాన్. మనం ఈరోజు టెక్నాలజీ పరంగా ముందుకు దూసుకు వెళ్తుంది అనేటటువంటి ప్రభుత్వాలు అవి, దేశాలు అవి. మరి ఆ దేశంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పదమూడు సంవత్సరాలే ఏజ్ ఆఫ్ కన్సెంట్. అంటే ఆ పదమూడు సంవత్సరాల లోపు ఉన్న వ్యక్తితో, స్త్రీతో వివాహం చేసుకోవటం కానీ లైంగికంగా కలవటం కానీ నేరం. పదమూడు సంవత్సరాల దాటిన తర్వాత అనుమతి ఉంది చట్టపరంగా. మరి జపాన్ని అందామా మనం? వారు తప్పు చేస్తున్నారు స్త్రీలతో, వారు హేయమైనటువంటి కార్యం చేస్తున్నారు స్త్రీలతో, వారు చిన్న పిల్లలతో వివాహం చేస్తున్నారు, చిన్న పిల్లల్ని లైంగికంగా వాడుకుంటున్నారు అని అందామా? అనలేము. ఎందుకంటే వారి దేశ నైసర్గిక స్వరూపం వేరు, ఆ దేశ పరిస్థితులు వేరు, ఆ దేశంలో ఉన్నటువంటి స్త్రీల ఎదుగుదల వేరు. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకునే వారు పదమూడు సంవత్సరాలు అనేటువంటి తీర్మానం చేసుకున్నారు. జపాన్తో పాటు మరొక రెండు దేశాలు కూడా ఉన్నాయి, కోమరస్, నైగర్ అని. ఆ దేశాలు కూడా పదమూడు సంవత్సరాలు నేటి వరకు కూడా ఏజ్ ఆఫ్ కన్సెంట్గానే ఉంచాయి. పద్నాలుగు సంవత్సరాలుగా తీర్మానం చేసుకున్నటువంటి దేశాల పేర్లు మీరు చూస్తూనే ఉన్నారు. Russia, Germany, Italy, Portugal, Austria, Brazil, Chile, Colombia, Peru, Ecuador, ఇలాంటి ముప్పై రెండు దేశాలు. ముప్పై రెండు దేశాలలో వారి దేశంలో ఉన్నటువంటి స్త్రీలు ఏజ్ ఆఫ్ కన్సెంట్ని పద్నాలుగు సంవత్సరాలుగా ఆ దేశాలు నిర్ణయించుకున్నాయి. మరి మన దేశంతో పోల్చుకునే ఆ దేశాలను వారు లైంగికంగా స్త్రీలను వాడుకుంటున్నారు అని అందామా? వారు అసహ్యకరమైనటువంటి పనిగా చేస్తున్నారు అని అందామా? అనలేము. ఎందుకు? ఆ దేశంలో స్త్రీల ఎదుగుదల, ఆ దేశంలో ఉన్నటువంటి స్త్రీల శక్తి సామర్థ్యాలు, ఆ దేశంలో ఉన్నటువంటి స్త్రీల యొక్క శారీరక పరిస్థితులు బట్టి వారు పద్నాలుగు సంవత్సరాలు అని చెప్పి వారు నిర్ణయించుకున్నారు.
ఇక పదిహేను సంవత్సరాలు గ్రీస్, డెన్మార్క్, స్వీడన్, ఇలాంటి ఫ్రాన్స్, ఇలాంటి సుమారు ఇరవై ఐదు దేశాలు వారి దేశాల్లో ఉన్నటువంటి స్త్రీలకు ఏజ్ ఆఫ్ కన్సెంట్గా పదిహేను సంవత్సరాలను నిర్ణయించుకున్నారు. మరి ఆ దేశాలను అందామా? అనలేము. మరి పదహారు సంవత్సరాలు చూద్దాం. యుఎస్, యూకే, స్విట్జర్లాండ్, స్పెయిన్ ఇలాంటి డెబ్బై ఎనిమిది దేశాలు వారి దేశంలో ఉన్నటువంటి స్త్రీలు యొక్క ఏజ్ ఆఫ్ కన్సెంట్, స్త్రీలకు వివాహం చేసే పరిమితి వయస్సు పదహారు సంవత్సరాలుగా, అలాగే వారితో లైంగికంగా పాల్గొనేటువంటి వయస్సు పదహారు సంవత్సరాలుగా నిర్ణయించుకున్నారు. మరి మన దేశంతో పోల్చుకుందామా వారి దేశాలను? ఏదైతే ఈ పట్టికలో మీరు చూస్తూ ఉన్నారో పన్నెండు సంవత్సరాలు, పదమూడు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు, ఇవన్నీ దేశాలన్నీ కూడా అసహ్యకరమైనటువంటి పనులు చేస్తున్నాయా? స్త్రీలను లైంగికంగా వేధిస్తున్నాయా? కానే కాదు. వాస్తవానికి ఏజ్ ఆఫ్ కన్సెంట్ని ఎలా డిక్లేర్ చేస్తారో మీకు తెలుసా? ఆ స్త్రీల యొక్క శారీరక ఎదుగుదలను, మానసిక ఎదుగుదలను, అలాగే తను వివాహం చేసుకున్న తర్వాత గర్భం దాలిస్తే ఆ యొక్క శిశువును జన్మించేటటువంటి శక్తి సామర్థ్యాలను, వీటన్నిటినీ ఆలోచించే ఒక వయసును నిర్ధారిస్తారు ఆ యొక్క ప్రభుత్వం వారు. కాబట్టి మన దేశంలో మనము తీర్మానించుకున్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల వయస్సుని కొలమానంగా తీసుకొని అంతకంటే తక్కువగా వయసు ఉన్నటువంటి వారిని వివాహం చేసుకుంటే తప్పుడు వారిగా, అసహ్యకరమైనటువంటి పని చేసిన వారిగా దూషించడం అనేది జ్ఞానవంతులకు చెందినటువంటి పని కాదు. ఇది అజ్ఞానులు చెప్పేటటువంటి మాట. ఇక రెండో విషయాన్ని మనం గమనిద్దాం. మన భారతదేశమే రండి, మీకు మరొక పట్టికను చూపిస్తున్నాను, శ్రద్ధగా ఆలకించండి. అదేమిటి? పద్దెనిమిది వందల అరవై, పద్దెనిమిది వందల తొంభై ఒకటి, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, పంతొమ్మిది వందల నలభై, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, రెండు వేల పదమూడు, రెండు వేల పదిహేడు. మనం ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు అని ఏదైతే నిర్ణయించుకున్నామో అది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో మనం నిర్ణయించుకున్నాం. అమెండ్మెంట్ యాక్ట్ సవరణ చేసి, చట్ట సవరణ చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆ సంవత్సరంలో పరిపాలించినటువంటి ప్రభుత్వమే ఏజ్ ఆఫ్ కన్సెంట్ని పద్దెనిమిది సంవత్సరాలు అని మనము నిర్ణయించుకున్నాము. కాబట్టి మనము పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి స్త్రీలను వివాహం చేసుకున్న, ఆ స్త్రీతో లైంగిక సంబంధం పెట్టుకున్న అది తప్పుగా, రేపుగా, చెడ్డ పనిగా భావిస్తున్నాము. మరి అంతకుముందు ఒకసారి పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం మనకి ఎంత ఉంది వయసో తెలుసా? పదిహేను సంవత్సరాలు మాత్రమే ఏజ్ ఆఫ్ కన్సెంట్. మరి అంతకుముందు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది చైల్డ్ marriage రిస్ట్రైంట్ యాక్ట్, అప్పుడు మన వయసు, అప్పుడు స్త్రీలకు ఏజ్ ఆఫ్ కన్సెంట్ పద్నాలుగు సంవత్సరాలు మాత్రమే. మరి ఇంకో కాస్త ముందుకు వెళితే పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏజ్ ఆఫ్ కన్సెంట్ స్త్రీలకు కేవలం పన్నెండు సంవత్సరాలు మాత్రమే. మరి ఇంకాస్త వెనక్కు వెళితే పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఏజ్ ఆఫ్ కన్సెంట్ పన్నెండు సంవత్సరాలు మాత్రమే. మరి ఇంకాస్త వెనక్కు వెళితే పద్దెనిమిది వందల అరవైలో Indian Penal Code I P C section three seventy five act ప్రకారం స్త్రీలకు ఏజ్ ఆఫ్ కన్సెంట్ని పది సంవత్సరాలుగా డిక్లేర్ చేశారు. అంటే కేవలం నూట అరవై సంవత్సరాల క్రితమే నుంచే మనకు ఈ వయసులు పెంచుకుంటూ వస్తున్నారు. మరి పద్దెనిమిది వందల అరవైకి ముందు అంటే ఒక నూట అరవై సంవత్సరాల క్రితం కేవలం పది సంవత్సరాల వయసు లోపు వారిని వివాహం చేసుకునే వాళ్ళు. సోదరులారా, దీనిని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి? స్పష్టంగా ఏజ్ ఆఫ్ కన్సెంట్ అనేది ఒక నూట యాభై రెండు వందల సంవత్సరాల క్రితం కేవలం తొమ్మిది పదేళ్ల లోపు స్త్రీలకే వివాహం చేసేవాళ్ళు అని చెప్పి దీని ద్వారా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అయినా సరే రెండు వేల ఇరవై ఐదులో దర్జాగా కూర్చుని సోఫాల మీద టీవీల్లో, యూట్యూబ్లో వీడియోలు చూసుకుంటూ లేదా ఏదైనా టీవీ ఛానల్లో ఇంటర్వ్యూలకు వెళ్తూ ప్రవక్త గారు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం చిన్న వయసు గల స్త్రీని వివాహం చేసుకున్నారు, తొమ్మిది సంవత్సరాల వయసు గల స్త్రీతో ఎలా కాపురం చేస్తారు అని అంటున్నారు. నూట యాభై సంవత్సరాల క్రితం మన భారతదేశంలో అసలు స్త్రీల యొక్క వివాహ మరి పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం వయసును మీరు ఈ కాలంతో పోల్చి ఎలా తప్పుడు పనిగా నిర్ధారిస్తారు? ఎలా అసహ్యకరమైనటువంటి పనిగా ఎలా డిక్లేర్ చేస్తారు? జ్ఞానం ఉండాలి ఏదైనా మాట్లాడాలి అంటే. జ్ఞానం లేనటువంటి వ్యక్తుల మాటలు మాట్లాడవద్దు సోదరులారా. కాబట్టి ఈ రెండు విషయాల ద్వారా ఒక స్త్రీ వివాహ విషయంలో కానీ లేదా ఇల్లీగల్గా కానీ లైంగికంగా సెక్స్లో పాల్గొనాలి అంటే ఆ స్త్రీ యొక్క ఏజ్ ఆఫ్ కన్సెంట్ని డిక్లేర్ చేసేది ఆ దేశ ఆ దేశ వాతావరణ పరిస్థితులు, ఆ దేశ ఆహారము, ఆ దేశంలో ఉన్నటువంటి స్త్రీల ఎదుగుదల, ఆ దేశంలో ఉన్నటువంటి స్త్రీల యొక్క శరీర దౌఢన్యం. అంతే తప్ప ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఒక వయసు నిర్ధారించుకొని ఇంకా అంతకంటే తక్కువ వయసు ఉన్నటువంటి స్త్రీలను వివాహం చేసుకుంటే అది తప్పుగా తీర్మానించడం అనేది అవివేకులు చేసేటటువంటి పని. ఇక చిట్ట చివరిగా మనం ఒకసారి మన భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద పేరు పొందినటువంటి ప్రఖ్యాతమైనటువంటి మహానుభావులుగా అనుకోవచ్చు, గొప్ప వాళ్ళుగా అనుకోవచ్చు, మరి ఎవరైనా సరే వారు వారి వివాహాలను చేసుకున్నారు. వారి భార్యల యొక్క వయసుని మీ ముందు కొన్ని క్షుణ్ణంగా ప్రస్తావించదలిచాను. ఇవైనా తెలుసుకొని పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే వివాహం చేసుకున్నారో అమ్మ ayesha రజియల్లాహు తఆలా గారి వయసు ఆరు సంవత్సరాలు, కాపురానికి తీసుకెళ్ళింది తొమ్మిది సంవత్సరాలు. ఆ కాలంలో అలా చెయ్యటము తప్పేం కాదు. ఈ కాలంలో ఆ పరిస్థితిని చూసి హేళన చేయటం మాత్రం తప్పు అని చెప్పి ఉపదేశిస్తూ కొన్ని విషయాలు మీ ముందు చిట్ట చివరిగా ప్రస్తావిస్తున్నాను. ఒకసారి మనం గమనిద్దాం.
రామకృష్ణ పరమహంస గారి యొక్క వివాహము ఐదు సంవత్సరాల వయస్సు గల శారదాదేవి గారితోనే వివాహం జరిగింది. ఇంకా హిందువులు గొప్పగా భావించేటటువంటి సావర్కర్ గారు, ఆయన యొక్క భార్య వయసు పద్నాలుగు సంవత్సరాలు మాత్రమే వివాహ సమయంలో. ఇక గణిత శాస్త్ర కోవిదుడు, గణిత శాస్త్ర తత్వవేత్త అయినటువంటి శ్రీ రామానుజన్ గారి భార్య వయసు ఆమె వివాహ సమయంలో కేవలం పది సంవత్సరాలు మాత్రమే. అంబేద్కర్ భార్య గారి వయసు ఆమె వివాహ సమయంలో కేవలం తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. హిందూ సోదరులు దైవాలుగా భావించేటటువంటి వారి శ్రీకృష్ణుడు, శ్రీరాముడు వారి వివాహ సమయంలో శ్రీకృష్ణుడి భార్య రుక్మిణీదేవి గారి వయసు ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. శ్రీరాముడు గారి భార్య అయినటువంటి సీతాదేవి గారి వయసు వివాహ సమయంలో కేవలం ఆరు సంవత్సరాలు మాత్రమే. స్పష్టంగా మీ ముందు చాలా విషయాలు వివరించాను. వారి కాలాలలో వారు చేసేటటువంటి ఏదైతే పని ఉందో అది తప్పేం కాదు. చాలా విషయాల ద్వారా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఏదైతే వివాహం చేసుకున్నారో అమ్మా ayesha రజియల్లాహు తఆలా అన్హా గారిని, అది చట్టబద్ధమైనదే, ధర్మపరమైనదే, అలా చేసుకోవడం తప్పు కాదు అని చెప్పి ఎన్నో ఆధారాల ద్వారా నిరూపించడం జరిగింది మీ ముందు. అయినా సరే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంతో పోల్చుకొని పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం జరిగిన దాన్ని తప్పుగా చిత్రీకరిస్తూ విమర్శించే మత ఉన్మాదం కలిగినటువంటి ప్రజలకు, సమాజానికి చెప్పేటటువంటి విషయము, ఈరోజు మన భారతదేశంలో ఏదైతే వివాహాలు జరుగుతున్నాయో పద్దెనిమిది సంవత్సరాల వయసు అమ్మాయి, పంతొమ్మిది సంవత్సరాల వయసు అమ్మాయి, ఇరవై సంవత్సరాల వయసు అమ్మాయి కూడా మైనరే, బాల్య వివాహమే అలా చెయ్యటం అని చెప్పి డిక్లేర్ చేసేటటువంటి సమయం కూడా రాబోతుంది. మరొక నాలుగైదు సంవత్సరాల తర్వాత ఏజ్ ఆఫ్ కన్సెంట్ని ఇరవై ఒక్క సంవత్సరాలుగా తీర్మానం చేయబోతున్నారు. అప్పుడు రెండు వేల ముప్పైలోనో రెండు వేల నలభైలోనో ఈ రెండు వేల ఇరవై ఐదును పోల్చుకునే వాళ్ళేమంటారయ్యా అంటే, చిన్న చిన్న పిల్లలకి పెళ్ళిళ్ళు చేశారు, అయ్యో కనీసం పద్దెనిమిది ఏళ్ళప్పుడు పెళ్లి చేసడం ఏంది, ఇరవై ఒక్క సంవత్సరాలు కూడా నిండకుండానే అని వాళ్ళు ఈ కాలాన్ని చూసి ఎగతాళి చేస్తారు. కాబట్టి తెలుసుకోండి, ఆ కాలంలో జరిగింది తప్పు కాదు. ఈ కాలంలో మరి చెయ్యొచ్చా అంటే చెయ్యకూడదు. ఎందుకు? తొమ్మిదేళ్ళు పదేళ్ల వయసులో ఈ కాలంలో వివాహం చేయకూడదు. ఎందుకు? ఒక అమ్మాయి మెచ్యూర్ అవ్వాలంటే, మెన్సెస్ రావాలంటే, శారీరకంగా దృఢంగా ఉండాలంటే పద్దెనిమిది సంవత్సరాల వయసు, ఇరవై సంవత్సరాల వయసు కావాల్సి వస్తుంది. నేడు మన భారతదేశంలో పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత వివాహాలు జరుగుతున్నా సరే ప్రతి సంవత్సరము కూడా నలభై ఐదు వేల మంది ప్రసవ సమయాల్లో చనిపోతున్నారు, పద్దెనిమిది సంవత్సరాలు నిండినా సరే. కాబట్టి ఆ కాలాన్ని ఈ కాలంతో పోల్చుకొని అది తప్పు అని దూషించటం, ఇస్లాంని ద్వేషించటం అనేది ఇకనైనా మానుకోండి అని చెప్పి మీ ముందు తెలియజెప్తున్నాను.